Tollywood top stars అనగానే ఈనాటికి చిరంజీవి, balakrishna, నాగార్జున, వెంకటేష్ను తలుచుకుంటారు సినీ ఫ్యాన్స్. ఈ నలుగురు ఇప్పటిదాకా పొంగల్ సీజన్లో ఒకేసారి పోటీ పడింది లేదు. సంక్రాంతి సంబరాల్లో టాప్ స్టార్స్ మూవీస్ పోటీలో ఉంటేనే సినీ ఫ్యాన్స్కు భలే మజాగా ఉంటుంది. అయితే ఈసారి ఆ సందడి కనిపించలేదు. ఈ పొంగల్కు చిరంజీవి మాత్రమే తళుక్కుమన్నారు. ఆయనతో పాటు వెంకటేష్ కూడా అదే సినిమాలో వినోదం పంచారు. అంతేకాని మరో సీనియర్ స్టార్ మూవీ ఏది ఈ పొంగల్ బరిలో దూకలేదు. కానీ రాబోయే 2027 సంక్రాంతికి మాత్రం Tollywood టాప్ సీనియర్ స్టార్స్ అందరూ పాలు పంచుకుంటారని విశేషంగా వినిపిస్తోంది. అలా నలుగురు సీనియర్ హీరోస్ గనక పొంగల్ హంగామా సృష్టిస్తే తెలుగు ప్రేక్షకులకే కాదు, యావత్ భారతంలోని సినీ ఫ్యాన్స్ అందరికీ భలే సందడిగా ఉంటుందని చెప్పొచ్చు. ఇప్పటిదాకా సంక్రాంతి రేసులో అత్యధిక సార్లు పోటీపడిన స్టార్గా నందమూరి balakrishna నిలిచారు. బాలయ్య హీరోగా రూపొందిన 18 చిత్రాలు పొంగల్ రేసులో పాలు పంచుకున్నాయి. సంక్రాంతి అంటే బాలయ్య, బాలయ్య అంటే సంక్రాంతి అనే స్థాయికి ఆయన చేరుకున్నారు. ఇక megastar chiranjeevi హీరోగా తెరకెక్కిన 16 సినిమాలు సంక్రాంతి సందడిలో చోటు సంపాదించాయి. ఈ ఏడాది కూడా ManaShankaravaraprasad Garuతో బాక్సాఫీస్ వద్ద సునామీ సృష్టించారు. అటు విక్టరీ వెంకటేష్ హీరోగా వచ్చిన 16 సినిమాలు పొంగల్ బరిలో దూకాయి. సంక్రాంతికి వస్తున్న వంటి విజయాలతో ఫ్యామిలీ ఆడియన్స్ ను తన వైపు తిప్పుకోవడంలో వెంకీ రూటే వేరు. అందరికంటే తక్కువగా కింగ్ నాగార్జున కేవలం 8 చిత్రాలతో సంక్రాంతి సంబరాలు చేసుకున్నారు. ఈ నలుగురు స్టార్స్ ఒకేసారి పొంగల్ బరిలో దూకితే ఎవరికి బిగ్ హిట్ లభిస్తుందో అన్న ఆసక్తి కలుగక మానదు. మెగాస్టార్ చిరంజీవితో director bobby రూపొందిస్తోన్న సినిమా వచ్చే ఏడాది పొంగల్ బరిలోనే దూకనుంది. వాల్తేరు వీరయ్యతో 2023లో సంక్రాంతి విన్నర్గా నిలిచిన ఈ కాంబినేషన్ ఇప్పుడు మరోసారి పవర్ఫుల్ గ్యాంగ్స్టర్ డ్రామాతో రాబోతోంది. అదే సమయంలో నటసింహం balakrishna సినిమా కూడా రానున్నట్లు వినిపిస్తోంది. బాలయ్యతో గోపీచంద్ మలినేని రూపొందించే చిత్రమే రాబోయే సంక్రాంతికి రానుందట. బాలయ్య గోపీచంద్ కాంబో కూడా 2023 పొంగల్ బరిలో వీరసింహారెడ్డితో సూపర్ హిట్ పట్టేసింది. అందువల్ల వారి కాంబోలో రాబోయే సినిమాకు ఓ క్రేజ్ ఉంటుంది. కథా నేపథ్యం గ్యాంగ్స్టర్ డ్రామాగా మారిందని వార్తలు రావడంతో చిరు బాలయ్యల మధ్య గ్యాంగ్స్టర్ వార్ తప్పేలా లేదు. మరోవైపు కింగ్ నాగార్జున 100వ చిత్రం కూడా రాబోయే సంక్రాంతిని టార్గెట్ చేసిందని టాక్. ఈ మైల్ స్టోన్ మూవీని సంక్రాంతికే విడుదల చేయాలని నాగ్ భావిస్తుండటంతో అక్కినేని ఫ్యాన్స్కు ఇది అతిపెద్ద పండుగ కానుంది. ఇక ఇప్పటికే వెంకటేష్తో అనిల్ రావిపూడి తీయబోయే సినిమా 2027 సంక్రాంతికే వస్తుందని అందరూ చెబుతున్నమాట. సంక్రాంతి రేసులో వెంకటేష్ అనిల్ కాంబోకు గుడ్ ట్రాక్ ఉంది. ఎలా చూసినా ఇక్కడ పేర్కొన్న Tollywood టాప్ స్టార్స్ మూవీస్ అన్నీ ఓ స్పెషాలిటీని సొంతం చేసుకునే ఉన్నాయి. మరి వీటిలో ఏది బంపర్ హిట్ సాధిస్తుందో అన్న ఆసక్తి సినీ ఫ్యాన్స్లో చోటు చేసుకోవడం సహజమే. మరి 2027 సంక్రాంతికి బాక్సాఫీస్ వద్ద జరిగే ఈ టైటాన్ల యుద్ధంలో ఎవరు విజేతగా నిలుస్తారో చూడాలి.